Tollywood icon star Allu Arjun, genius director Sukumar కాంబినేషన్లో వచ్చిన pushpa మూవీ ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. బన్నీ కెరియర్ను ఏకంగా మలుపు తిప్పేసిందనే చెప్పాలి. అయితే సినిమాలోని oo antava song ఓ రేంజ్లో హిట్ అయింది. అన్ని భాషల ఆడియన్స్ను కూడా ఉర్రూతలూగించింది. ముఖ్యంగా సాంగ్లో Samantha డ్యాన్స్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. Rock star Devi Sri Prasad composition వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇప్పటికే ఆ సాంగ్ ఎవర్ గ్రీనే, అంతలా పాట సక్సెస్ అయింది. అయితే రీసెంట్గా devi sri prasad తన oo antava పాటను కాపీ కొట్టారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రముఖ నిర్మాత దిల్ రాజుకు చెందిన దిల్ రాజు డ్రీమ్ సంస్థ లాంచింగ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈవెంట్కు హాజరైన డిఎస్పీ తాను ఐదు నిమిషాల్లో చెన్నైలో క్రియేట్ చేసిన ఈ oo antava ఊహు అంటావా సాంగ్ను ఇప్పుడు హాలీవుడ్లో ఎవరో కాపీ కొట్టారని వ్యాఖ్యానించారు. కానీ వాళ్ళ మీద కేసు వేయాలా, ఏం చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలిపారు. అయితే మన తెలుగు సాంగ్ను కాపీ కొట్టినందుకు గర్వంగా కూడా ఉందని వ్యాఖ్యానించారు డిఎస్పీ. దీంతో ఒక్కసారిగా devi sri prasad కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. చాట్ బస్టర్ సాంగ్ను ఎవరు కాపీ కొట్టారబ్బా అని అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. అయితే ఈ oo antava సాంగ్ను కాపీ చేసింది హాలీవుడ్ వాళ్ళు కాదు, టర్కిష్ వాళ్ళు అని తెలుస్తోంది. టర్కీకి చెందిన ప్రముఖ పాప్ సింగ్ అతియే కొన్ని రోజుల క్రితం అన్లైనా అంటూ టర్కిష్ భాషలో ఓ ప్రైవేట్ సాంగ్ను రిలీజ్ చేశారు. అది సేమ్ మన oo antava సాంగ్ లానే ఉంది. ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. దీంతో సినీ ప్రియులు, నెటిజన్లు రెస్పాండ్ అవుతున్నారు. తెలుగు ఒరిజినల్ సాంగ్ అంటూ అన్లైనా సాంగ్ వీడియో కింద కామెంట్స్ పెడుతున్నారు. tollywood mania, DSP creation అంటూ సందడి చేస్తున్నారు. మరోవైపు తెలుగు పీపుల్ అటెండెన్స్ అంటూ రచ్చ చేస్తున్నారు. మరికొందరు ఫేమస్ సాంగ్ను కాపీ కొట్టారని విమర్శిస్తున్నారు. అయితే ఆ పాట ఏడు నెలల క్రితం రిలీజ్ అయింది. ఇప్పుడు దేవి చెప్పడంతో వెలుగులోకి వచ్చింది. ఇదిలా ఉంటే హాలీవుడ్ సినిమాల స్టోరీ, మ్యూజిక్ కాపీ చేస్తున్నారంటూ దక్షిణాది, ఉత్తరాది టెక్నీషియన్లపై అప్పట్లో బాగా విమర్శలొచ్చాయి. అయితే ఇప్పుడు దేవిశ్రీ సంగీతం అందించిన oo antava ఊహు అంటావా సాంగ్ని విదేశీయులు కాపీ కొట్టారంటూ ఆయనే స్వయంగా పేర్కొనడంతో ఈ విషయం నెట్టింట హాట్ టాపిక్గా మారింది. దీంతో ఈ వీడియోపై నెటిజన్లు తెలుగు పాటను మక్కీకి మక్కీ దింపేశారుగా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాపీ కొడితే కొట్టావు, కనీసం క్రెడిట్స్ అయినా ఇవ్వాలి కదా అని అంటున్నారు. ప్రస్తుతం ఈ రెండు పాటలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.